గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. Today మీకు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ మోరల్ సపోర్ట్ ఇస్తుంది. ఫస్ట్ డోనర్స్కు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు 22nd July 2025. First of all ఒక disclaimer: it is education purpose only. I'm not SEBI advisor and it is not buying and selling రికమెండేషన్గా గుర్తించండి. సో నిన్న జరిగిన బిజినెస్ చూద్దాము. నిఫ్టీ నిన్న 120 point up, Bank Nifty కూడా 600 పాయింట్ అప్లో ఉంది, సెన్సెక్స్ కూడా 440 అప్లో ఉంది. అండ్ నిఫ్టీ ప్రతి గురువారము ఎక్స్పైర్ ఉంటుంది, బ్యాంక్ నిఫ్టీ ప్రతి బుధవారం ఉంటుంది, సెన్సెక్స్ ప్రతి మంగళవారం ఉంటుందో గుర్తించండి. నేను ఇండియా విక్స్ కూడా తగ్గుతుంది, 0.19 తగ్గింది, 11.2 ఉంది. ఇది 10-12 మధ్య ఉంటే మార్కెట్ స్థిరంగా ఉండి మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. ఎందుకంటే ఇండియా విక్స్ వొలాటిలిటీని చూపిస్తుంది. సో నిన్న ఫారినర్స్ మళ్ళీ సో ఏకంగా 1681 crores sell చేస్తే, మన మ్యూచువల్ ఫండ్స్ వారు ఆల్మోస్ట్ డబుల్గా బై చేస్తారు, 3578 గుర్తించండి. యూఎస్ఏ మార్కెట్ నిన్న స్వల్పంగా మిక్స్డ్గా క్లోజ్ అయిందని చెప్పుకోవచ్చు. USA Dow Jones 19 point down, USA Nasdaq 17 up and USA S&P 500 9 points అప్లో ముగిసింది. అండ్ ప్రస్తుతం సింగపూర్ నిఫ్టీ లాభాల బాట నడుస్తుంది, 60 పాయింట్స్ అప్తో నడుస్తుంది. కాబట్టి మన మార్కెట్ ఈరోజు గ్యాప్ అప్తో ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. సో బ్యాన్లో షేర్స్ రెండు బ్యాన్ ఉన్నాయి, ఆర్బీఎల్ బ్యాంకు అండ్ బంధన్ బ్యాంకు రెండు కూడా చాలా రోజు బ్యాన్లో ఉంటున్నాయి. సో బ్యాన్లో ఉన్నప్పుడు ఫ్యూచర్ ఆప్షన్లో వీటిని ఈరోజు కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మడానికి వీలు ఉంటుంది. ఇది వీటిని క్యాష్ తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడు వార్తకైతే 15 business news from 12 news paper నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఫండమెంటల్కి సంబంధించిన షేర్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే వీటి యొక్క ఇంపాక్ట్ మూలంగా. సో ఎప్పుడైతే ఈ షేర్ గ్యాప్ అప్ 5% ఎక్కువైతే వదిలేయడం మంచిది, అది గుర్తించండి. తర్వాత వీటి మీద టెక్నికల్ అనాలసిస్ ఉంటుంది. సో టెక్నికల్ అనాలసిస్ మూలంగా షేర్ కొనడానికి వీలుందా లేదో తెలుస్తుంది, అది కూడా గమనించండి. సో ఈనాడులో మొదటి వార్త ఐడిబిఐ బ్యాంక్ మీద. ఇప్పుడు రిజల్ట్ సీజన్ వస్తుంది కాబట్టి ఐడిబిఐ బ్యాంక్ మంచి రిజల్ట్ ఇచ్చింది. ఇది త్వరలో ప్రైవేటైజేషన్ కాబోతుంది, అది గుర్తించండి. ఇది 17% అప్పుతో 2000 క్రోర్స్ లాభం ప్రకటించింది. సాక్స్లో electronics export 47 point up అని ఇచ్చింది ఈ క్వార్టర్లో ఏప్రిల్ టు జూన్లో. అండ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన గూడ్స్ ఎక్స్పోర్ట్ బాగా జరిగిందని, కాబట్టి ఎలక్ట్రానిక్స్ సంబంధించిన షేర్ కూడా పెరిగే అవకాశం ఉందా గుర్తించండి. ఆంధ్రజ్యోతిలో యూకో బ్యాంక్ కూడా రిజల్ట్ మంచి ప్రకటించింది, 607. ఇది గత క్వార్టర్లో చూస్తే 10% అప్పుగా గుర్తించండి. బిజినెస్ స్టాండర్డ్లో ఎటర్నల్, ఇది జొమాటోగా పేరు, ఇది మన కొత్త పేరుగా, ఈ కొత్త పేరు జొమాటోకు. సో దాని యొక్క రిజల్ట్ కూడా బాగుందని చెప్పడానికి వార్త పట్టించింది, గుర్తించండి. లవ్ మింట్లో ట్రెండింగ్ షేర్ కింద టాటా స్టీల్. టాటా కూడా ఫండమెంటల్ కంపెనీ. ఇది ప్రతి buying dips on buy and sell on rise కింద ఈ షేర్ని మనం ఎప్పుడు దీన్ని బిజినెస్ చేయొచ్చు. బిజినెస్ లైన్ ప్రకారము ఇండియన్ హోటల్స్, అంబుజా నిటియో గ్రూప్ ఈ రెండు కలిపి 50 హోటల్స్ మీద సైన్ చేసి ఎంఓయూ పెట్టినట్టుంది. కాబట్టి ఇండియన్ హోటల్స్ మంచి ఫండమెంటల్ కంపెనీ, టాటా గ్రూప్గా గుర్తించండి. బ్రోకర్ కాల్ కింద ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ ఉంది. ఇది ట్రెండింగ్లో ఉందిగా గుర్తించండి. హిందూ ప్రకారము IRDA hopeful of Gensol resolution of to raise 3,000 crores. IRDA 3,000 crores మన ఫండ్స్ మొబిలైజ్ ఉంది, అది గుర్తించండి. ఎకనామిక్స్ టైం ప్రకారము బుల్లిష్ షేర్ కింద నేషనల్ అల్యూమినియం. నేషనల్ కూడా మంచి షేర్, ఫండమెంటల్, మంచి డివిడెండ్ పై కంపెనీ, ఇప్పుడు మంచి బుల్లిష్గా ఉందిగా గుర్తించండి. అండ్ ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ ప్రకారం పిఎన్బి హౌసింగ్ మంచి రిజల్ట్ వచ్చింది, almost 23 point up, 530 crores. So Punjab national బ్యాంకుకు సంబంధించిన ఈ subsidy bank share PNB housing finance మంచి ఫండమెంటల్ కంపెనీ, అది గుర్తించండి. సో మన government PNB housing and LIC finance, Canfin home, Canara bank ఈ మూడు కూడా మంచి షేర్లుగా గుర్తించండి. డీసీఎం శ్రీరామ్ వార్త వచ్చింది. అది 13% ఇయర్ ఇంక్రీజ్ అయ్యి ప్రాఫిట్ ఆల్మోస్ట్ 113 క్రోర్స్ పట్టించినట్టు Q1 రిజల్ట్లో ఇది తెలియజేసింది. స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ కింద క్యూసీ అనేది స్టీల్కి సంబంధించింది. ఇది కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించింది. ఇది కూడా ఒక ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. సిఎన్బిసి 18 ప్రకారం బ్రిగేడ్ ఎంటర్ప్రైజ్ ఒక వార్త వచ్చింది. అది బైస్ బెంగళూరు ల్యాండ్ ఒక 580 క్రోర్స్ యొక్క ల్యాండ్ తీసుకున్నట్టు వచ్చింది, సుమారు 5,200 క్రోర్స్ అని అవి గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారము ఆఫ్కాన్ ఇన్ఫ్రా అనేది మన రైల్వేకి సంబంధించిన ప్రాజెక్ట్ మీద మంచి ఆర్డర్ వచ్చింది, 6,800 క్రోర్స్ గుర్తించండి. సో బిఎంఎల్ షేరు త్వరలో స్ప్లిట్ కాబోతుంది, ₹10 ₹5 కింద గుర్తించండి. సో ఇవి షేర్లు. వీటి యొక్క మన టెక్నికల్ అనాలిసిస్ చూసే ముందు కొద్దిగా డివిడెండ్, ఇవి ఈవెంట్, బోనస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాము. ఇక్కడ డివిడెండ్ ఇన్ఫర్మేషన్ రికార్డ్ డేట్ ఉంది. ఎప్పుడైతే రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ అంతకుముందు కొన్న వాళ్ళకే ఈ షేర్ల మీద డివిడెండ్ పర్ షేర్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. రేపు రికార్డ్ డేట్ ఉన్న ఈ షేర్లు రేపు అంటే ఈ రోజు కానీ అంతకుముందు కొన్న వరకు ఇవి ప్రతి షేర్కు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది. ఏబీ సన్ లైఫ్ AMC ₹24 రేపు record date. DB corporation ₹5 పట్టించింది. గ్రీవ్స్ కాటన్ ₹2 పట్టించింది. ఎయిర్టెల్ ఫుడ్ కూడా ₹2.50 పట్టించింది. కేపీఆర్ మిల్లు ₹2.50 పైసా అండ్ నెస్కో కూడా ₹6.50 పైసా పర్ షేరు. ఇవన్నీ రేపు రికార్డ్ డేట్ కాబట్టి ఈ రోజు కొన్న వారికి అండ్ ఈరోజు కొని రేపు ఉంచుకున్న వరకు లేకుంటే అంతకుముందు కొన్న వరకు డివిడెండ్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ ఈవెంట్స్ కింద USA Fed Powell speaks అని ఒక వార్త వచ్చింది. ఈరోజు అతను ఒక స్టేట్మెంట్ ఇవ్వబోతుంది. ఆ స్టేట్మెంట్ బట్టి కూడా మార్కెట్ హెచ్చుతగ్గుల్లోనే అవకాశం ఉంటుంది. బోనస్ కింద జీటీవీ ఇంజనీరింగ్ కంపెనీ అది 1 2:1 కింద 28 రికార్డ్ డేట్ జూలై. అంటే జంజువా ఓవర్సీస్ కూడా 1:20, అంటే 20 షేర్ ఉంటే ఒక షేరు, ఇక్కడ ఒక షేర్కు రెండు షేరుగా ఇవ్వడం జరుగుతుంది. 28 అనేది జూలై రికార్డ్ డేటు. సో ఇప్పుడు రిజల్ట్స్ వస్తుంది కాబట్టి ఈరోజు results IRCTC, JSW infra, Dixon technology, Dalmia Bharat, KE industry, Zensar technology, MGL, VTL, Saint DM, G enterprise వీటి యొక్క రిజల్ట్స్ ఈరోజు కాబోతున్నాయి కాబట్టి ఈ షేర్లు కూడా ఈరోజు హెచ్చుతగ్గుల అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఇవి వార్తలు. ఈ వార్తకు సంబంధించిన కదా మనము టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. టెక్నికల్ అనాలిసిస్ చూడడం మూలంగా ఆ షేర్ యొక్క ట్రెండ్ తెలుస్తుంది, షేర్లో స్ట్రెంత్ ఉందో తెలుస్తుంది. వీటి బట్టి కూడా మనము అంచనా వేయచ్చు, ఈ షేర్ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందా, పెరుగుతే ఎప్పుడు పెరుగుతుందనే విషయం తెలుస్తుంది. సో ఇక్కడ మీకు రెండు ఇండికేటర్స్ వాడుతున్న ప్రతిరోజు చెప్పినట్టే ఒక ఇండికేటర్ మూవింగ్ అవరేజెస్ అంటే 20 days, 50, 100 days, 20 days. ఎప్పుడైతే ఏ షేర్ అయితే వీటి పైన ఉంటుందో ఆ కంపెనీ ట్రెండింగ్లో ఉన్నట్టు, పాజిటివ్ ఉన్నట్టు గుర్తించండి. అండ్ నెక్స్ట్ ఆర్ఎస్ఐ ఉంది, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఇది 0 టు 100 ఉంటుంది. ఇది ఎప్పుడైతే 45 అబౌవ్ ఉంటుందో పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో మనం ఇక్కడ సిల్వర్ బీ రోజు silver B and gold B కూడా ఈటీఎఫ్. ఇది గోల్డ్ సిల్వర్ రేట్స్ పెరిగిన కొద్దీ ఈ షేర్ పెరగడానికి పెరుగుతుంటాయి, ఆ తగ్గిన కొద్దీ తగ్గుతాయి. కానీ గోల్డ్ అండ్ సిల్వర్ను కొనలేని వాళ్ళు ఈ షేర్ తీసుకోవచ్చు, ఎందుకంటే అందుబాటు రేట్ ఉంది. సిల్వర్ బీ ప్రస్తుతం ₹110.31 ఉంది. ఇది ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది చాలా రోజు కూడా. అండ్ ఆర్ఎస్ఐ కూడా బాగుంది, 68. అట్లనే గోల్డ్ బీ కూడా ప్రస్తుతం 82.71 పైసా ఉంది. ఇది కూడా ట్రెండింగ్లో ఉందని మనం చెప్పుకోవచ్చు. అండ్ ఐడిబిఐ ప్రస్తుతం ₹98 ఉంది. Lowest ₹65, highest 108. ఇది కూడా ఆల్మోస్ట్ 98, 98, 97, 99 దగ్గర మూవింగ్ యావరేజ్ పైన ఉంది. పెరగడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. అండ్ ఆర్ఎస్ఐ కూడా 50 ఉంది. And next UCO bank. UCO bank ప్రస్తుతం ₹31, ₹32 ఉంది. Lowest 27, highest 66. ఇది కొంచెం డౌన్గా ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఆర్ఎస్ఐ పర్వాలేదు, ఆర్ఎస్ఐ 50 ఉంది. బట్ ఇది 33 క్రాస్ అయితేనే పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. Next Zomato. Zomato ₹298, lowest ₹195, highest 304. ఇది కంప్లీట్ ట్రెండింగ్లో ఉంది. ఆర్ఎస్ఐ ఓవర్ బాట్ జోన్కి వచ్చింది, 75. ఇది నిన్ననే పెరిగింది, అది గుర్తించండి. అండ్ టాటా స్టీల్. టాటా స్టీల్ ప్రస్తుతము 163 ఉంది. Lowest 122, highest 170. Technical ఇది కూడా బాగుంది, 60 ఉంది. ఇది కూడా మూవింగ్ యావరేజ్ పైనే ట్రేడ్ అవుతుంది. ఇండియన్ హోటల్స్. ఇండియన్ హోటల్స్ ప్రస్తుతం 776, lowest 595, highest 894. ఇది కూడా టెక్నికల్గా బాగుంది, 59 ఉంది. ఇది కూడా మూవింగ్ యావరేజ్ పైన ఉంది, ట్రెండింగ్ ఉందని చెప్పుకోవచ్చు. ఐఆర్డిఏ. ఐఆర్డిఏ ప్రస్తుతం 158 ఉంది. Lowest 137, highest 272, 272. ఇది కూడా ఆల్మోస్ట్ దీని మూవింగ్ మన డౌన్ఫాల్ ఉంది. బట్ 37 ఉంది, ఇది 45 కావాలి. ఇది ఎప్పుడైతే 175 క్రాస్ అవుతుందో అప్పుడే పెరిగే అవకాశం ఉంది. AU small bank. AU small finance bank ప్రస్తుతం 740 ఉంది. ఇక్కడ టెక్నికల్గా ఇన్ఫర్మేషన్ రావడం లేదా గుర్తించండి. బట్ డౌన్ఫాల్ ఉంది, గుర్తించండి. National aluminium. National aluminium 196 ఉంది. టెక్నికల్ ఇది బాగుంది, 62 ఉంది. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ పైనే ట్రేడ్ అవుతుంది. Punjab National Bank. Punjab Punjab Housing Finance 1105 ఉంది. 746 lowest, 1202. Technical ఇది కూడా బాగుంది, 57. మూవింగ్ యావరేజ్ పైనే ట్రేడ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ కన్సాలిడేషన్ అయ్యి పెరగడానికి అవకాశం ఉంది. డీసీఎం శ్రీరామ్. డీసీఎం శ్రీరామ్ ప్రస్తుతం 1360 ఉంది. Lowest 902, highest 1475. Technical ఇది కూడా బాగుంది, 61. మూవింగ్ పైనే ట్రేడ్ అవుతుంది.
ఈ కియోసిఎఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి ₹314, lowest 210, highest 474. ఈ టెక్నికల్గా ఆర్ఎస్ఐ బాగుంది, 68 ఎబో ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పైనే ట్రేడ్ అవుతుంది. నెక్స్ట్ ఆప్షన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రస్తుతం 428, lowest 398, highest 572. Technical ఇది 50 ఉంది ఆర్ఎస్ఐ. బట్ ఈ మూవింగ్ ఆల్మోస్ట్ డౌన్ఫాల్ అయి పెరుగుతుంది. బట్ ఇది ఎప్పుడైతే 444 క్రాస్ అవుతుందో అప్పుడే ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ బ్రిగేడ్ ఎంటర్ప్రైజెస్ ప్రస్తుతం 1018, lowest 852, highest 1448. Technical కొద్దిగా పర్వాలేదు, 51 ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ మూవింగ్ కాదు, ఇంకా టెక్నికల్ ఫామ్ కాలేదు, గుర్తించండి. ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది. బిఎంఎల్ బిఎం త్వరగా స్పీడ్గా పోతుంది, 4424. ఈ టూ టూ షేర్ కింద స్వాప్ 2000 అవుతుంది. అండ్ టెక్నికల్ పర్వాలేదు, 50 ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది, గుర్తించండి. సో ఇవి షేర్లు అండి. Thanks for watching today. మళ్ళీ ఒక షేర్తో, మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.